జరిగింది అందులో భాగంగా నేడు నంద్యాలలో కూడా ఈ యొక్క ప్రొటెస్టును కూడా నిర్వహించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు నేడు మీ భుజాల పైన ఈ యొక్క భారతీయ జనతా పార్టీ నిలబడి ఉంది బీహార్ లో నితీష్ కుమార్ పైన మన ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారి ఈ యొక్క ప్రభుత్వం నిలబడి ఉంది మీ దగ్గర మంచి అవకాశం ఉంది మీరు ముస్లింల పైన మీ పైన ఉంచుకున్న విశ్వాసాన్ని నిలబెట్టుకునే సరైన సమయం ఇది అటువంటి సమయంలో మీరు ఈ యొక్క సమాజానికి వ్యతిరేకంగా రాజ్యానికి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ యొక్క వక్స్ సవరణ బిల్లుకు నేడు మీరు మద్దతు తెలుపబోతున్నారని తెలిసింది మీరు మూడు సవరణలను మేము ముస్లింలకు సంబంధించినటివి దాంట్లో పెట్టాము ఆ యొక్క ప్రభుత్వం జేపీసీ దానికి అంగీకరించింది కాబట్టి మేము దానికి మద్దతు ఇస్తున్నామని చెప్తున్నారు కాబట్టి వాస్తవం ఏమిటంటే మీరు రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా అడుగులేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా రాజ్యాంగ వ్యతిరేకంగా ఏ సమస్యలు ఎదురైనా గానీ దానికి జవాబుదారీతనంగా మీరే నిలబడాల్సి వస్తుందని సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫు నుంచి మేము హెచ్చరిస్తూ ఉన్నాం నేడు మూడు సవరణలను మేము జేపీసీకి ఇచ్చాము ముస్లింలకు ఏం భయం లేదని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ఆ సవరణలు ఎట్లున్నాయంటే అయ్యా ముస్లింల వీళ్ళకి మీరు కొట్టండి ముస్లింలకు మీకు ఇష్టం వచ్చినట్టు కొట్టండి కానీ బట్టలు ఇప్పి కొట్టాగండి బట్టలు వేసి కొట్టండి అని చెప్తున్నారు ఆ తర్వాత ఆ యొక్క ముస్లిం సమాజమా మీరు ఒంటరిగా తండ్రులు తిన్నట్టు మీరు తండ్రులు తింటే నేను కేకలు వేస్తానని చెప్తున్నాడు అటువంటి సవరణలు నేడు ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి ఈ యొక్క టీడీపీ ప్రభుత్వం తీసుకుని వెళ్ళడం జరిగింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క బిల్ కు మీరు సపోర్ట్ చేసే చరిత్ర హిందువులుగా మెరుగు మీరు ముస్లిం సమాజంలో దశాబ్దాలు దశాబ్దాల వరకు మీ సమాజం నీకు గుర్తించుకుంటుందని తెలియజేస్తున్నాను రాబోయే ఎలక్షన్లలో దీని ఫలితాలు మీరు తప్పకుండా ఎదుర్కొంటారు కాబట్టి మీరు బీజేపీని కాదు రాష్ట్ర వ్యాప్త పార్టీలను రాష్ట్ర రాష్ట్ర పార్టీలను ఎలా సర్వనాశనం ఈ బీజేపీ ప్రభుత్వం ఎలా చేస్తుంది ఎలా భూస్థాపితం ఈ యొక్క పార్టీ చేస్తుందో మనందరికి తెలుసు చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు ఇప్పుడు మీరు నమ్మాల్సింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ భారతీయ జనతా పార్టీకి కాదు రేపు పొద్దున మహారాష్ట్రకు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా శివసేనకు అటువంటి పరిస్థితులు టీడీపీకి కూడా మీరు బీజేపీ చేతులు చవి కూడా తెలియజేసుకుంటున్నారు కాబట్టి మీరు ముస్లింల గుండెలో చిరస్థాయిగా నిలబడాలంటే మీరు రాబోయే ఎన్నికల్లో గెలవాలంటే తప్పకుండా ఈ యొక్క బిల్లును వ్యతిరేకించాలని మేము సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను बचा कानून को बचाओ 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 मशीनो बचाओ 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 ख़बरसाराउ को बचाओ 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 वक बिल कोओ बचाओ बचाओ